హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రేమికుల మధ్య సమస్యలుండి, భార్యాభర్తల మధ్య సమస్యలుంది, తల్లి కొడుకుల మాట వినని కొడుకుల మధ్య సమస్యలు, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు ఈ marugu mandu ఒకటే సాధ్యపడుతుంది. ఈ మరుగుమందుని కేవలం రెండు రకాలుగా మాత్రమే ఉపయోగిస్తాము. ఒకటి పౌడర్గాను, ఇది అన్నంలో కానీ కర్రీస్లో కానీ జ్యూస్లో కానీ స్వీట్లో కానీ దేంట్లో అయినా పెట్టి తినిపించవచ్చు. రెండోది ఆయిల్ అంటే పసరు, ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు దేనికి పూసినా సరే, ఎలాంటి మొండి వ్యక్తులైనా సరే మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పింది వింటారు. ఈ కనిపిస్తున్న మొక్క పేరు అతిబల చెట్టు. ఈ అతిబల చెట్టుతో పాటు కొన్ని రకాల చెట్లు, వాటి యొక్క వేర్లు, వాటిని మరగబెట్టి ఎండబెట్టి ఈ ఒరిజినల్ పవర్ఫుల్ మందు అనేది తయారు చేస్తామమ్మా. ఈ మరుగుమందుని కేవలం మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. గురువుగారి నెంబర్కి కాల్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని పొందగలరు. ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, విడిపోయి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి విడిపోయిన వాళ్ళకి, రకరకాల బాధలతో బాధపడుతున్న వాళ్ళకి, అన్న తమ్ముళ్ళ మధ్య పొలాల గొడవలు వచ్చి సమస్యలు వచ్చి కొట్టుకోవడం చేయడం, ఎన్నో రకాల సమస్యలకి ఈ మరుగుమందు ఒకటి సాధ్యపడుతుంది. దీన్ని రెండు రకాలు ఉపయోగిస్తే చాలు, ఎలాంటి వారైనా మన కాళ్ళ కింద కుక్కలా రావాల్సిందే, మనం చెప్పింది వినాల్సిందే. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి ఒక లైక్ ఇవ్వండి.